గుమ్మా లక్ష్మీపురం క్యాంప్ ఆఫీసులో ఎమ్మెల్యే తోయక జగదీశ్వరిని కలిసిన నాయకులు ఏకగ్రీవంగా గరుగుబిల్లి మండల అధ్యక్షుడు అంబటి తవిటి నాయుడు రాంబాబుని 20 పంచాయతీలు నాయకులు తీర్మానం చేశారు. ఈ విషయాన్ని అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లి అంబటి రాంబాబుని మండల అధ్యక్షుడిగా ప్రకటించాలని నాయకులు, కార్యకర్తలు కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో మర్రపు పురుషోత్తమ నాయుడు, అక్కిన మధుసూదన్ రావు, పల్లా పాపి నాయుడు, వావిలిపల్లి దివాకర్, రైతు గోవిందరావు, ఎడ్లా శ్రీనివాసరావు, నల్లా తిరుపతి నాయుడు, ఎడ్లా హరీష్, నీటి సంఘం ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు కోరుకుంటున్నారు.
శ్రీమతి జోయి జగదీశ్వర ఎమ్మెల్యే గారికి నమస్కరిస్తూ రాయింది. ఈ క్రింది సీనియర్ లీడర్లు, 8 మంది సభ్యులు మెజారిటీ.